తల్లి తత్వజ్ఞానం పది. ఈరోజు రేయి పవలును మేము హాయి లేకుండా మాయలో మునిగితిమి మరి తేలకుండా. రేయి పవలును మేము హాయి లేకుండా మాయలో మునిగితిమి మరి తేలకుండా. చూడు కన్నులు తెరిచి చోద్యమిప్పట్ల, చూడు కన్నులు తెరిచి చోద్యమిప్పట్ల, ఏడవగవచ్చు నీ ఇష్టమైనట్లు. లాలి ప్రత్యగ్రూప లాలి సద్రూప లాలి పరమానంద లసదాత్మచంద్ర. రేయి పవలును మేము హాయి లేకుండగా మాయలో మునిగితిమి మరి తేలకుండా. కొంతమంది గజేతగాళ్ళు ఉంటారు, వాళ్ళు చాలాసేపు జలములో ఉంటారు, మనం ఉండలేము. అలా వాళ్ళు చాలాసేపు నీళ్ళల్లో మునిగి ఉంటారు. మనకి నీళ్ళల్లో మునిగి ఉండే అలవాటు పెద్దగా లేదు, కానీ ఈ మాయలో మాత్రం ఎప్పుడు మునిగాం, ఇప్పటికీ ఆ మాయలోనే అట్లాగే ఉన్నాం. వాళ్ళకంటే కూడా గజఈతగాళ్ళం మనం. దేంట్లో? మాయలో మునిగితిమి మరి తేలకుండా. తేలే విధానమే లేదిక, తేలే ప్రయత్నమే చేయడం లేదు. మాయలో ఇంకా లోతుగా ఇంకా లోతుగా పోయే వాళ్ళముగా ఉన్నామే కానీ ఆ మాయ నుండి బయటపడే ప్రయత్నం లోకములో ఎవ్వరూ కూడా చేయడం లేదు. ఏది మాయ అంటే యా మా సా మాయ అంటారు. ఏది కాదో అది మాయ. దేనికి స్వతసిద్ధంగా వాస్తవికతలు కాదో, ఏది స్వతసిద్ధంగా వాస్తవిక కాదో దాన్ని మాయ అంటారు. ఈ జగత్తుని మారియాకాయం కార్యంగా చెప్తారు. ఏది వాస్తవం కాదో అది మాయ. నువ్వు చూచేది వాస్తవం కాదు, నువ్వు భావించేది వాస్తవం కాదు, నువ్వు సత్యం అని నమ్మింది వాస్తవం కాదు. ఇవన్నీ మరుక్షణములో కాలగర్భములో కలిసిపోయేటువంటివే. చూడు, మనసుంటే ఇవి ఉంటాయి, మనసు లేకపోతే ఇవి ఉండవు. గాఢ నిద్రలో మనసు లేదు కాబట్టి ఇవేమీ లేవు. మాయ అంటే ఏమీ లేదు మిత్రులారా. మాయ అంటే మనసే మాయ, మనసే మాయ.
మనం ఈ మాయ అనేటువంటి జగద్భ్రాంతిలో మునిగిపోయాం కదా, దీని నుంచి బయటపడాలి అన్నట్లయితే ఆయన ఏమంటాడు? నన్నే ఎవరు ఆశ్రయిస్తారో నన్ను ఆశ్రయించిన వారు మాత్రమే ఈ మాయను దాటుతారు అన్నాడు పరమాత్మ. మాం ఏవా ఏ ప్రపద్యంతే మాయాం ఏతాం తరంతితే అంటాడు. అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి భగవంతుణ్ణి సేవించి భగవదాశ్రయంలో ఉండి మాయను దాటాల్సిందే తప్ప ఈ వ్యావహారిక విషయాల్లో మునిగిపోయి, కర్తాభావనలో మునిగిపోయి, ద్వంద్వాల్లో మునిగిపోయి, భేదభావాల్లో మునిగిపోయి, జగద్విషయాల్లో మునిగిపోయి ఉన్నటువంటి వారు మాయ దాటే అవకాశము లేదు, లేదు, లేదు. అందువల్ల మమ మాయ దురత్యయ అన్నారు సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఇంద్రియ ఆశ్రయంలో ఉండి విషయ ప్రపంచంలో సంచారం చేసేటువంటి వారు ఎన్నటికీ కూడా ఈ మాయను దాటే అవకాశం లేదు, లేదు, లేదు. మాయలో పడే వ్యవహరించాల్సి ఉంటుంది. కనుక ఈ మాయను దాటే విధానాన్ని చెప్తున్నారు పరమాత్మ. మాం ఏవా ఏ ప్రపద్యంతే, నన్ను ఆశ్రయించగలిగితే వారు ఈ మాయ దాటే అవకాశం ఉంది అన్నారు. అట్లా మాయ అంటే ఏం చెప్పుకున్నాం? కల్పన మాత్రమై, మిథ్యా మాత్రమై, మార్పు చెందేదై, ఐశ్వరమై, ఇంద్రియ గోచరమై, నామరూపాత్మికమై ఉన్న ఈ జగద్భ్రాంతిలో మునిగిపోవడమే మాయలో మునిగిపోవడము. ఏది వాస్తవం కాదో దానిని మాయ అంటారు. మనం ఏదైతే చూస్తూ ఉన్నామో అవన్నీ కూడా వాస్తవంగా ఉండేవి కావు, మరుక్షణములో కనుమరుగైపోతాయి. పరిణామశీలం ఐశ్వరంగా కనబడుతూ ఉన్నాయి, మరుక్షణములో కనబడకుండానే పోతాయి, విశ్వగర్భములో చేరిపోతాయి, నామరూపాలు కోల్పోతాయి. రూపం పోయిందా నామం కూడా పోతుంది. అట్లా మనకంటే ముందు ఎంతోమంది వచ్చారు, అందరూ మరలా నామరూపాలు లేకుండా వెళ్ళిపోయారు. ఈనాడు మనం దేహాలు కలిగి ఉన్నాం, ఉన్నంతకాలము ఇవి రూపాలు కలిగి ఉంటాయి, నామాలు కలిగి ఉంటాయి. ఇవి కాస్త మరలా విశ్వగర్భంలో కలిసిపోతాయి. ఇంకా రాబోయే కాలంలో ఎన్నో దేహాలు విశ్వగర్భంలో కలిసిపోతాయి, కొద్ది రోజులు మాత్రం ఉన్న తర్వాత. కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవములు కాదు, కానీ మనం భ్రమలో పడ్డాం కాబట్టి ఇవి వాస్తవములు, ఇవి సత్యములు అనేటువంటి భావనగా ఉండటమే మాయలో ఉండటం అని అర్థము. దానివల్ల అనేక దుఃఖములు, వేదనలు వచ్చి పడుతున్నాయి అన్నారు అమ్మ.